అక్కడ
నల్లమలకి వెళ్ళిన తర్వాత మీకు ఆయుధ పట్టుకోవడం కానీ, సాయుధ పోరాటం చేయడం, ట్రైనింగ్ ఇవ్వడం, రాజకీయ క్లాసులు ఏ విధంగా ఉంటుంది మీకు?
అంటే కొత్తలో ఏం చేస్తారంటే ఫస్ట్ క్లాసులు అంటే ట్రైనింగ్ ఇస్తారు. ట్రైనింగ్ ఇచ్చినాక మళ్ళీ ఏం చేస్తారంటే ఆయుధాలు కూడా వాళ్ళ ప్రవర్తన బట్టి, వాళ్ళు ఉండే తీరు బట్టి, ప్రజల పట్ల వాళ్ళు వ్యవహరించే శైలిని బట్టి, వాళ్ళు నేర్చుకునే ఉద్యమం పట్ల నేర్చుకొని ప్రజలకు మళ్ళీ రేపు నాయకత్వం వహిస్తారా అని ఇవన్నీ కూడా పార్టీ నాయకత్వం అయితే పరిశీలించి నాకైతే 6 నెలలకే తుపాకీ ఇచ్చడం అనేది జరిగింది. రైఫిల్ 6 నెలలకే తుపాకీ ఇచ్చడం, సభ్యత్వం కూడా ఇచ్చడం జరిగింది.
6 నెలలకి?
అక్కడి నుంచి సాకేత్కే నేను గార్డుగా ఆర్కేకే ప్రొటెక్షన్ టీంలో పిఎస్లో ఉన్నాం. ఎప్పుడు మాధవ్ సాకేత్ రామకృష్ణ కాడ ప్రొటెక్షన్ టీమ్గా ఉన్నాం.
ఆర్కే అంటే రామకృష్ణ.
అక్కడ నుంచి బూర్గొండలో ఫైరింగ్ జరిగింది. 2005లో ఏమో బూర్గొండలో ఫైరింగ్ జరిగింది. అక్కడ కూడా చాకచక్యం తప్పించుకొని అందరం కూడా ఎస్కేప్ అయిపోవడం జరిగింది. అక్కడ నుంచి సాకేతు ఇక్కడ నుంచి నల్లమల నుంచి బదిలీ అయ్యిండ్రు వాళ్ళు. బదిలీ అయినాక అప్పుడు మాధవ్ వచ్చిండు. మాధవ్ వచ్చినాక మాధవ్ నాయకత్వంలో కూడా ఆయనకు కూడా ప్రొటెక్షన్ టీమ్గా పిఎస్లో ఉండడం జరిగింది కంటిన్యూ. అక్కడ ఫైరింగ్ సంఖ్యల గుండాలో ఫైరింగ్ అయింది, పెద్ద ఫైరింగ్, 9 మంది చనిపోవడం జరిగింది. దాంట్లో కూడా నేను ఉన్నా. దాంట్లో కూడా నేను ఆ ఫైరింగ్లో కూడా మాధవ్ తప్పించుకున్నా.
తప్పించుకున్నారు మాధవ్.
నేను మాధవ్ చనిపోయిండు, మాధవ్ 9 మంది చనిపోయిండ్రు అక్కడ.
అంటే మాధవ్ జరిగిన సంఘటన ఒకసారి చెప్పండి, ఎలా జరిగింది?
అదేమైందంటే ఎప్పుడో నుంచి ఒక 3 రోజుల క్రితం నుంచే బలగాలు ఎంటర్ కావడము అట్లా జరిగింది. మాకు తెలియలేదు. మేము సామాన్లు మోయడం, మీటింగ్లు చేసుకోవడము, మా ఇంకా వేరే జిల్లాల వాళ్ళకు సమన్వయం చేసుకోవడము, మేము ఏపిట్లో పోవడం, టీములు టీములకు పోవడం ఇట్లా జరిగింది. కానీ ఎప్పుడో వచ్చి వాళ్ళు మాట కాసుకుని ఉన్నారు. సాయంత్రం కూడా ఏమైందంటే అక్కడ పెట్రోలింగ్ పోతున్నాం మేము టీం, దాంట్లో నేను కూడా ఉన్నాను. పెట్రోలింగ్ పోతుంటే మనిషి లెక్క కనిపించింది. జీవన్ అనేట ఆయన ఒక ముసలి ఆయన, మెదక్ ఆయన, ఆయన కమాండర్గా ఉన్నాడు. అప్పుడు మనిషి లెక్క కనిపించి వాళ్ళు పోలీసులు అనేసి సాయంత్రం మాకు డౌట్ వస్తే కూడా ఏ కాదు చెట్టు అది ఇది అనేసి కొద్ది చర్చ జరిగి అట్లా పడుకున్నాం. పొద్దున్న మేము మళ్ళీ పెట్రోలింగ్ పోయినాము, పెట్రోలింగ్ చేసి వచ్చినాము.
పెట్రోలింగ్ అంటే ఎన్ని కిలోమీటర్లు తిరుగుతారు?
ఇప్పుడు దగ్గర దగ్గర అయితే చాలా మా ఊరు అంత దూరం నుంచి తిరిగినాం. పోయి వచ్చినాక కరెక్టు 9:45కి ఫైరింగ్ స్టార్ట్ అయింది. 9:45కి ఫైరింగ్ స్టార్ట్ అయింది. కథం ఒక పావు గంటలే ముగిసిపోయింది అంతే. రిట్రీట్ మా ఎమ్మటే రిట్రీట్ అయిండు మాధవ్. అక్కడి నుంచి ఒక టీం వచ్చి కొట్టేసింది.
దాంట్లో నేను కూడా ఉన్నాను, ఒక ఎస్కేప్ అయినాము.
మీరు ఎలా తప్పించుకున్నారు అప్పుడు?
అట్లా అంటే ఫైరింగ్ చేసుకుంటే మేము కూడా తప్పించుకున్నాం.
అంటే ఎలా కాషన్స్ ఏ విధంగా ఇచ్చేవారు అందరికీ?
కాషన్ ఇచ్చిండు, కానీ నాలుగు ఇట్లా మొత్తం రౌండ్ చుట్టేసారు. రౌండ్ చుట్టేసినాక కొద్దిగానే మేము రిట్రీట్ అయిన దగ్గరే అక్కడ కూడా ఉన్నారు. ఈ మాధవ్కు మేము కూడా ఇటు పోవద్దు, ఇటు మా దగ్గర రమ్మని చెప్పినాం. అటు పోతుండగానే కొట్టేసింది ఆ టీము.
హ్మ్.
కొద్దిగా మాకు ఒక దారి లాంటివి ఉండే, దాంట్లో నుంచి మేము వచ్చేసినాం.
అంటే ఎక్స్చేంజ్ ఆఫ్ ఫైర్లు జరుగుతున్నప్పుడు మీరు ఏ విధంగా మీ వాళ్ళందరికీ ఇండికేషన్ ఇచ్చుకుంటూ పారిపోతుంటారు?
పారిపోవడంటే కాషన్ ఇచ్చిర్రు, కాషన్ అడ్వాన్స్ అని చెప్పిండ్రు. ఎవరి కవర్లో వాళ్ళు పోయినాం, ఫైరింగ్ కూడా చేసినాం. రిట్రీట్ కాషన్ ఇచ్చినప్పుడు రిట్రీట్ అయ్యే క్రమంలో వాళ్ళు 9 మంది చనిపోవడం జరిగింది.
హుహు. ఆ తర్వాత మీరు ఎంతకాలం ఉన్నారు నల్లమలలో?
నల్లమల్లలో ఒక సంవత్సరం దాకా ఉన్నాం.
అంటే మాధవ్ ఎన్‌కౌంటర్ తర్వాత మరి రివెంజ్ తీర్చుకుందామని మీరేమైనా ప్లాన్ చేశారా? పోలీసుల మీద దాడులు చేద్దామా?
అప్పుడైతే దాడి చేసినంత పరిస్థితి ఏం లేకుండే. కాకపోతే అక్కడ ప్రకాశం జిల్లాలో ఒక డివిజన్ కమిటీ ఉండే, ఆయన ప్రతాప్ అనేట ఆయన ఇప్పుడు సరెండర్ అయ్యి అరెస్ట్ అయ్యి ఇంటికి పోయి ఉన్నాడు. వాళ్ళ చెల్లెల పేరు పద్మ, ఆయన ఉన్నాడు. ఇంకా పెద్ద దాడులు చేసినంత శక్తి లేకుండే అప్పుడు. ఇంకా ఇప్పుడు ఇక్కడ నుంచి బలగాలకు ఏఓబికి ఎట్లా పంపాలి, ఉన్న వాళ్ళకి ఎట్లా కాపాడుకోవాలన్నట్టుగా కమిటీ నిర్ణయం తీసుకుంది అప్పుడు.
హ్మ్. అందులో భాగంగా మీరు వెళ్ళారు.
నేను సీదా ఏఓబికి వెళ్ళాను.
ఆహా! ఇప్పుడు నల్లమల్ల నుంచి ఏఓబికి వెళ్ళకముందు మీకు కూడా సమస్య ఉంది మీ ఊర్లో, భూ సమస్య. దానికోసం కూడా మీరు పార్టీలతో పాటు భూ సమస్య ఉంది, మీకు అన్యాయం జరుగుతుందని మీరు పార్టీలో వెళ్ళారు. మరి మీ నాన్నగారు ఆ సమస్య పరిష్కారం చేశారా?
అది చెప్పినాము, కమాండర్కి చెప్పినాము, పార్టీకి చెప్పినాము. అంటే మనం వ్యక్తిగతంగా అక్కడ పార్టీలో పరిష్కరించుకునేది ఏముండదు, వ్యక్తిగతంగా కక్షలు తీర్చుకునేది కూడా పార్టీలో ఉండదు కదా. మనం చెప్తాం, కమిటీ ముందు చెప్పినాం. కమిటీ ముందు చెప్పినాక వాళ్ళు ఏమన్నారంటే, కుర్మే ఇట్లా కమాండర్ ఉన్నారు అక్కడ డీసీలో చర్చించుకొని ఎడ్జెస్లో చర్చించుకొని ఇంకా కమాండర్ లోకల్ కమాండర్ చెప్తే పరిష్కరిద్దాం అనేసి వాళ్ళు అనుకున్నారు. ఆ టైంలో నష్టాల మీద నష్టాలు, కుర్మే చనిపోవడం జరిగింది. తర్వాత ఇక్కడ కూడా ఫైరింగ్ జరిగి ఇక్కడ నలుగురు చనిపోయింది, మా బావి దగ్గరే జరిగింది అట్లా.
హ్మ్.
అక్కడ నలుగురు చనిపోవడం జరిగింది. అట్లే కొంతమంది రిట్రీట్ అటు ఏఓబికి రిట్రీట్ చేసడం జరిగింది.
అంటే మీరు అడవుల్లోకి వెళ్ళారని తెలిసిన తర్వాత మీ ఎవరైతే ఇబ్బంది పెడుతున్నారో వాళ్ళు దారికొచ్చారా? లేదా ఇంకా రాలేదా?
ఇంకా రాలేదు, ఇప్పుడు కూడా నడుస్తుంది అది. మన ఎస్పీ సార్ దగ్గర కూడా పోయింది అది భూమి పంచాయతీ, ఏం జరగదు.
హుహు. హ్మ్. ఏం చదువుకున్నావు మనం అసలు?
నేను అప్పుడు ఇంకా 2వ తరగతి 3వ తరగతి ఇలా చదువుకున్నా, కానీ పెద్దగా అప్పుడు చదువుకోలేదు. ఆట ఆడాలి పోయినాను, కానీ అంత పెద్దగా ఏం చదువుకోలేదు, పాటలనే చదువుకున్నాను.
హ్మ్. సాధారణంగా మావోయిస్ట్ పార్టీలకు అంటే అప్పట్లో పీపుల్స్ వార్ పార్టీకి వచ్చిన వాళ్ళందరూ కూడా చదువు రాని వాళ్ళందరూ ఉండేవారు. చదువుకున్న వాళ్ళు మహిళలు ఎక్కువ లేరు అనేది వాస్తవం అంటారా?
అప్పుడు అంటే ఆదివాసులకైతే చదువు లేదు అక్కడ.
ఇక్కడ నుంచి పోయిన వాళ్ళైతే, గ్రామీణ ప్రాంతంలో నుంచి పోయిన వాళ్ళైతే చదువు లేదు కొంతమందికి. చర్చలప్పుడు చాలామంది వచ్చారు కానీ కొంతమంది నిలబడడం జరిగింది, కొంతమంది రిట్రీట్ అవ్వడం జరిగింది, ఇళ్ళలో పోవడం జరిగింది. దాని అంటే ఇప్పుడు నిర్బంధం, నల్లమల్లలో చిన్న చిన్నగా నిర్బంధం పెరుగుతుంది.
దానికి కారణం ఏమనుకోవచ్చు రిట్రీట్ అవ్వడానికి?
ఒక ఫైరింగ్ తర్వాత ఒక ఫైరింగ్ అవుతుంది, క్యాడర్స్ అమరులు అవ్వడం జరుగుతుంది, రిక్రూట్ లేకపోవడం జరుగుతుంది. చర్చల కాలంలో వచ్చిన వాళ్ళు కూడా సరైన రాజకీయాలు వాళ్ళు అంటే వాళ్ళు ఎవరో మన పార్టీ బోధిస్తుంది, దాంట్లో మనం వంట పట్టించుకొని మనం ప్రజల కోసం పనిచేయాలి అనేసి ఒక స్పీడ్తో పనిచేసిన వాళ్ళు ఏమో గట్టిగా మొన్నటి దాకా నేను నిలబడి వచ్చినాను ఇక్కడ, అట్లా నిలబడతారు. లేకుంటే ఈ కష్టాలతోని ఎందుకు అనుకున్న వాళ్ళు రిటర్న్ వచ్చారు.
అంటే చర్చల సమయంలో పార్టీలకు వచ్చిన వాళ్ళు చదువుకున్న వాళ్ళు ఎక్కువ మంది వచ్చారు, చదువు రాని వాళ్ళు వచ్చారు.
చదువు రాని వాళ్ళు ఎక్కువ మంది వచ్చారు.
ఎందుకు చదువుకున్న వాళ్ళు వారు ఎందుకు రాలేకపోతున్నారు?
అంటే గ్రామీణ ప్రాంతం నుంచి కొంతమంది అంటే చర్చలో కొంత పాటలకు ఆకర్షితుల అట్లా అయిన వాళ్ళు కూడా వచ్చిండ్రు, కొంతమంది చదువుకున్న వాళ్ళు కూడా వచ్చిండ్రు,
మరి చదువుకున్న నిలబడ్డారా వాళ్ళు?
నిలబడ్డారు కొంతమంది. ఇంకా
సాధారణంగా చిన్న బాల్య వివాహాల్లో జరగడం లేదా గృహహింస, ఈ రెండు కారణాలు ఇంటి నుంచి పారిపోయిన వాళ్ళు ఎక్కువగా పార్టీలకు వస్తుంటారు, అది వాస్తవేనా?
వాస్తవమే అది కూడా. అది ఇక్కడ మన మైదాన ప్రాంతంలో మన ఏరియాలో తక్కువనే కానీ ఇక్కడ ఆదివాసులు చాలామంది అట్లా చేస్తున్నారు.
అంటే బాల్య వివాహాలను తప్పించుకోవడం.
తప్పించుకోవడము వాళ్ళు అంటే పెద్దలు కట్టుబాట్లకు కట్టుబడి లేకుంటే వాళ్ళు కూడా ఒక శిక్ష అనేది వేస్తున్నారు ఆడపిల్లలకు అక్కడ, అది కూడా భరించలేకనే వస్తారు వాళ్ళు కూడా. అట్లా ఉద్యమంలో అక్కడ ఆదివాసులు అయితే ఇప్పుడు విశాఖలో, ఇక్కడ ఒడిశా, అక్కడైతే ఛత్తీస్గఢ్ అటైతే ఎక్కువ మంది ఇలాంటి బాల్యము చిన్నప్పుడు పెళ్ళిళ్ళకు వ్యతిరేకించి, అమ్మ నాన్నకు వ్యతిరేకించి పార్టీలో వచ్చి ఉద్యమంలో పనిచేయడం కూడా జరుగుతుంది.
అంటే అటువంటి ఆ విధంగా కారణాలతో పార్టీలకు వచ్చిన వాళ్ళ పట్ల పార్టీ గౌరవంగా ఉంటుందా లేదా చులకనగా చూస్తారా?
అంటే మొత్తం చూసుకుంటే మహిళల పట్ల అయితే చాలా గౌరవంగా ఉంటుంది, వాళ్ళకు స్వేచ్ఛ ఇస్తుంది, మాట్లాడే హక్కు ఉంటుంది, నాయకత్వంగా కూడా వాళ్ళకి ఎదిగించుకోవాలనేది అయితే పార్టీ లీడర్షిప్ అయితే వాళ్ళకు
అంటే పార్టీలో మహిళా సాధికారత జరుగుతుంది అంటారు. కానీ కొంతమంది పోలీసులు చెప్తుంటారు, ఆ పార్టీలో మహిళల పట్ల లింగ వివక్ష ఉంది, వాళ్ళ పట్ల చిన్న చూపు ఉంటుంది, వాళ్ళకి శారీరకంగా మానసికంగా వేధిస్తుంటారు అన్నది వాస్తవం? అది
అట్లేం లేదు. మహిళలే నేను మొన్నటిదాకా ఉద్యమంలో పనిచేసిన కానీ చిన్న చిన్న అంటే మనము ఏ సమాజంలో ఇక్కడ భూస్వామ్య సమాజంలో పుట్టినాం కాబట్టి ఫ్యూడల్ సమాజం ఆ భావాలు కొద్దిగా ఇప్పుడు టెక్నాలజీ కానీ సెల్ ఫోన్స్ కానీ ఇప్పుడు డెవలప్ అవుతుంది, వాళ్ళల్లో కూడా చిన్న చిన్న మార్పులు వస్తాయి. అట్లానే నేను మొత్తము అంటే మహిళలకు చిన్న చూపు చేసుకొని వాళ్ళ వాడుకొని బయట లెక్క వదిలేయడము, అట్లా వాళ్ళకు వీజ్ చేసుకొని చేయడము, అంటే అసభ్యకరంగా ఉండడం అయితే మహిళల పట్ల ఉండడం అయితే పార్టీలో అట్లా జరగలేదు, లేదు. చిన్న చిన్నవి ఉన్నాయి,
అది ప్రతి వ్యవస్థలో ఉన్నట్లు ఉంటాయి దాంట్లో.
చిన్న చిన్న అది పెద్ద సీరియస్ స్థాయి కాదు, నైతికంగా ఉన్నాయి, లేవని నేను చెప్పట్లేదు, ఉన్నాయి. వాళ్ళ మీద చర్యలు తీసుకుంటుంది, ఏసీ అయినా కానీ వాళ్ళకి డిమోట్ చేస్తుంది, పెద్ద నాయకత్వం ఉన్నా కానీ ఒక పాలసీ ఉంటుంది, వాళ్ళ మీద చర్యలు తీసుకొని డిమోట్ చేసి హెచ్చరిస్తుంది, సీరియస్గా హెచ్చరిస్తుంది.